Hi viewers, మొన్న రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలో జరిగాయి కదా, దానికి ముందండి సీరియస్లీ ఒరే మీరు కడుపుకు అన్నం తింటున్నారా బిర్యానీ తింటున్నారా అనిపించింది వాళ్ళు వాళ్ళని చూసి. అప్పటికే నిరుద్యోగులు రోడ్లు ఎక్కారు, పేపర్ లీకేజీలు అయ్యి ఉన్నాయి, తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ పగుళ్ళు వచ్చాయి. ఇన్ని వచ్చి ప్రజల్లో భయంకరమైన వ్యతిరేకత ఉంటే అప్పుడు తెలంగాణలో గెలవబోయేది కేసీఆర్ హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు అద్దంటూ ఇద్దంటూ ఆ సర్వే ఈ సర్వే ఆ సర్వే ఈ సర్వే అంటూ ఊరు అబ్బా భయంకరంగా ఇచ్చిన ఎవరు ఇల్లు అంతంటే పెయిడ్ బ్యాచ్ అని తర్వాత తేలిపోయింది. ఎందుకు? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందా, ఆ తర్వాత ఇప్పుడు తెలిసింది ఏంద్రా అంటే ఫోన్ ట్యాపింగ్ వల్ల ఆ మిగతా చోట్ల కూడా గెలిచింది ఓ రకం చెప్పాలంటే, అంటే దారుణంగా ఓడి ఓటమని అంటే అందుకే గెలిచిన కూడా కాంగ్రెస్లోకి పోతా ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఇదంతా చెప్పాను? నాకు నిజంగా గత కొద్ది నెలలుగా ఏపీలో నిరుద్యోగులు భయంకరమైన వ్యతిరేకత వస్తుంది, ఆల్రెడీ వచ్చేసింది. జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్ లేదు, పోలవరం కంప్లీట్ కాల, రాజధాని లేదు, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, కరెంట్ ఛార్జీలు పెరిగాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, చెత్త పన్ను ఆ పన్ను ఈ పన్ను అడ్డదిడ్డంగా ప్రజలను దోచేస్తున్నారు. దాంతో పిచ్చి మందు, ఆ జే బ్రాండ్ మందు, తర్వాత ఇళ్ళకి సంబంధించేసి టిడ్కో ఇల్లు లేవు, అండ్ వీళ్ళు ఇస్తామని ఇల్లు వచ్చేసి ఇచ్చింది లేదు, కంప్లీట్ అయింది లేదు. ఆ ఇచ్చిన వాటిలో కూడా లక్షన్నర రూపాయలు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు, మళ్ళీ దానిలో కమిషన్, ఇలా చెప్పుకుంటూ పోతే రంగులేసుకోవడం తప్ప వీళ్ళు పీకింది ఏమైనా చేసింది ఏమీ లేదు. ఇటువంటి వాళ్ళకి అసలు ఎవర్రా మరలా ఓటు గెలిపించేది అని అంటే అమ్మమ్మమ్మమ్మమ్మ, ఇదిగో ఈ సర్వేలో నూట యాభై, ఆ సర్వేలో నూట ఇరవై, ఈ సర్వేలో నూట నలభై. ఒరే తెలంగాణలో సర్వే ఇచ్చిన కన్నా ఇంకా ఘోరంగా ఉన్నారా బాబు మీరు అనిపించింది నాకైతే. బట్ ఇటువంటి మూమెంట్లో కొన్ని జెన్యున్ సర్వేలు ఉంటాయి, వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్లు చూస్తే ఇదో కిరాన్ ఫీలింగ్ అనమాట. బట్ స్టిల్ నేను ఇప్పటికే చెప్తున్నా, ఇప్పుడు ఇచ్చిన ఈ సర్వేల తాలూకు కూడా కాదండి, ఇంకా ఘోరంగా వైసీపీ ఓడిపోయింది నో డౌట్. ఎంత ఘోరంగా అంటే నాకున్న అంచనా ప్రకారం నాకున్న అంచనా ప్రకారం ఇరవై సీట్లలో వైసీపీ గెలిచినా గొప్పే. ఎందుకంటే ఆ ఇరవై చోట్ల కూడా ఇప్పుడు కొంతమంది మన దగ్గర కామెంట్లు పెడతా ఉంటారు, ఒక సైకోలా ఉంటారు అనమాట ఆ కామెంట్లో. ఇంకా ఒక రకంగా వైఎస్ఆర్సీపీకి బానిస అన్నట్టుగా అనుకోవచ్చు, అటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ బలవంతంగా మిగతా చేత కూడా ఓట్లు వేపించడం, ఇంకా రిగ్గింగ్లో ఇంకేదో చేయటం అన్నట్టు నాకైతే అనిపిస్తా ఉంది. సో ఇరవై గెలుస్తారని నాకైతే అనిపిస్తుంది. ఇరవై కూడా గెలవటం కాదు, ఇరవై లోపే గెలుస్తారు. ఏది నూట డెబ్బై స్థానాలకు కానీ. నిన్న కూడా జగన్ అంటున్నాడు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అట, ఇరవై ఐదు ఏమో లోక్సభ అట, మొత్తం రెండు వందలు వీళ్ళే గెలవాలట, వీళ్ళే గెలుస్తారట. ఎర్రగడ్డలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంత దారుణంగా అయితే చెప్పరు. సరే, ఇప్పుడు విషయం ఏంటి? ఈ వైబ్రెంట్ ఇండియా సంబంధించి సర్వే రిపోర్ట్ వచ్చింది. నూట డెబ్బై స్థానాల్లో ఇరవై తొమ్మిది డ్యామ్ షూర్గా వైసీపీ గెలిచిద్ది, పద్దెనిమిది స్థానాల్లో పోటాపోటీగా ఉండిద్ది అన్నారు. నెక్స్ట్ ఎన్డీఏ కూటమి టీడీపీ జనసేన బీజేపీ డెబ్బై తొమ్మిది స్థానాల్లో విజయం పక్క, అండ్ ఇరవై ఎనిమిది స్థా పద్దెనిమిది ఇరవై ఇరవై స్థానాల్లో వచ్చేసి ఎడ్జి, అంటే the sense ఇరవై స్థానాల్లో చాలా స్ట్రాంగ్గా పోటాపోటీ అన్నట్టు. ఆన్ యావరేజ్గా తీసుకుంటూ ఉన్నప్పుడు నూట ఇరవై నుంచి నూట ముప్పై దాదాపు ఈ కూటమికి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. బట్ నేను ఇప్పటికీ చెప్తున్నా, రోజు మన దగ్గర పెట్టే కామెంట్లు కానీ, ఏపీలో ఎలా ఉందంటే గ్రౌండ్లో నేను తెలుసుకునే కానీ, అండ్ అసలు ఒక జర్నలిస్ట్గా ఉన్నప్పుడైనా, ఆంధ్రప్రదేశ్లో పుట్టిన వాడిగా అయినా, నేను ఎక్కడో వేరే దేశంలో ఉంటూ ఉన్నా కానీ, జగన్ ఏం చెప్పాడు, ఏం చేశాడు, ఒక రాష్ట్రానికి ఏం కావాలి, ఈయన ఏం చేశాడు, అలా చెక్ చేసుకుంటూ పోయినా ఎవ్వరు కూడా ఈ పార్టీకి ఓటేయరు. మరలా జగన్గా సీఎం చేయాలని కలలు కూడా ఎవరు అనుకోడు. సో అందుకే అంత కాన్ఫిడెంట్ నేను చెప్తూ ఉన్నా. ఈ సర్వేలు ఇవన్నీ పక్కన పెట్టినా, ఏదో ఒకటి రెండు సర్వేలు కొంచెం నమ్మేటట్టుగా ఉన్నా, అవి వైబ్రెంట్ మీడియా కొంచెం బెటర్గా అనిపిస్తుంది కాబట్టి నేను ఇది చెప్పాను. బట్ నా వరకు నేను చెప్తున్నా, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ఇరవై స్థానాల లోపే ఈ వైసీపీ గెలిచితే నాకు అనిపిస్తుంది. కమింగ్ టు ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఐదర్ టూ are three అవి గెలటమే ఎక్కువ ఈ వైసీపీ వాళ్ళు. మరలా చెప్తున్నా, ఆ లోపే ఉంటుంది తప్ప అదైతే దాటదు. ఎందుకంటే ఏపీలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు విఘ్నులు, తెలివిగల వాళ్ళు. చంద్రబాబుకి అవకాశం ఇచ్చి చూశారు, జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చి చూశారు, దానికి వాళ్ళకి అర్థమైంది. అడగగానే అవకాశం ఇవ్వటం కాదురా బాబు, అనుభవానికి పెద్దపీట వేయాలి, అన్నింటికి మించి మన భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మనం సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళకి కాదు, పద్ధతిగా పనిచేసే వాళ్ళకి ఓట్లు వెళ్ళరా బాబు అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయినా నాకైతే అనిపిస్తా ఉంది.